హాయ్, హలో, నమస్తే, welcome back my channel. ఈరోజు మన వీడియోలోని గరికి, ఈ వినాయక నవరాత్రుల సందర్భంగా గరికితోని ఒక గజమాలలాగా తయారు చేసి వినాయకుడికి సమర్పిస్తే స్వామివారి యొక్క అనుగ్రహం మనందరిపై ఉంటుంది. గరికి పూస అంటేనే స్వామివారికి ఇష్టమైన ఒక పత్రం కదా. సో ఈ గరికిని యూజ్ చేస్తూ ఇలా అందమైన గజమాలలాగా, రౌండ్ మాలలాగా, ఇలా లావుగా మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
దీనికోసం ముందుగా గరికిని తీసుకోండి. గరికిని తీసుకొని ఇలా పొడవుగా ఉన్నదాన్ని మడిచేయండి.
ఇలాగా మన వేలంత పొడవులోని ఇలా మడుచుకోవాలి. మడుచుకొని ఒక కుర్చీకి కానీ ఒక టేబుల్ కానీ 2 థ్రెడ్స్ వేసి దానికి నాటు వేసి ఆ 2 థ్రెడ్ల మధ్యలోని మనం ఈ తయారు చేసుకున్న ఈ గరికి ఇందులో పెట్టి నాటు వేసేయాలి. ఒకటి అడ్డంగా పెట్టామంటే రెండోది నిలువుగా ఇలాగా, దానికి నిలువుగా ఇంకోటి ఇలా మళ్ళీ మడుచుకొని మళ్ళీ మళ్ళీ నిలువుగా అయిపోయిన తర్వాత మళ్ళీ అడ్డంగా ఇలా మనం ఎంతైతే మాల తయారు చేయాలనుకుంటామో అంత మాలని ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా పెట్టుకుంటే రౌండ్గా వస్తుంది. అసలు సాగమన్నా కూడా సాగదు ఈ మాల, చాలా ముద్దగా వస్తుంది, బేగా వాడిపోదు కూడా. అలాగే మధ్యలోని ఒక 10 ఇంచెస్ వరకు ఈ గరిక పూసను కట్టుకున్నాక అక్కడక్కడ మీకు అవైలబుల్గా ఉన్న పువ్వులు ఏమైనా చామంతి పువ్వులు కానీ రోజ్ ఫ్లవర్స్ కానీ ఇలా పెట్టుకోండి. ఇలా ఒక 10 ఇంచెస్ తర్వాత నేను 2 చామంతి పువ్వులు ఇలా పెట్టి వాటికి కూడా నాట్ వేసాను. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంకో 10 ఇంచెస్ వరకు మళ్ళీ గరికని ఇలాగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ గరికని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని దాని మధ్యలో ఇలా పెట్టేసుకొని నాట్ వేసేయండి. అలా నాట్ వేసేస్తే అది అటు ఇటు కదలకుండా దారంతో గట్టిగా ఇలా నాటు వేసామంటే అసలు అటు ఇటు కదలటిగా కూడా ఉంటుంది. ఇంకో 10 ఇంచెస్ పెట్టిన తర్వాత మీకు నచ్చిన ఫ్లవర్స్ ఏవైనా, నేను రోజ్ ఫ్లవర్స్ పెట్టాను, ఇలా 2 ఫ్లవర్స్ పెట్టి మళ్ళీ నాటేసేయండి. నాటేస్తే అవి ఊడిపోకుండా అక్కడ స్టిక్ అయిపోయి ఉంటాయి. మధ్య మధ్యలోని మనం ఈ గరికకి ఈ రెండేసి పువ్వులు యాడ్ చేయడం వల్ల మధ్యలో పువ్వులు కూడా కనబడి అందంగా ఉంటుంది. ఇంకో ఇలా ఎండింగ్ వరకు కూడా అలా మధ్య మధ్యలో ఫ్లవర్స్ పెడుతూ ఇలాగ ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా గరికని ఫోల్డింగ్ చేసేసి నాటేసేసి లాస్ట్లో ఇలా తీసేసి దాన్ని ఒక మూడు పెట్టేయండి. అంతే, గరికమాల తయారైపోయింది. చాలా ఈజీ. ఈ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎప్పుడైనా మీకు ఎవరికైనా ఇలా దొరికితే మాల తయారు చేసి స్వామివారికి సమర్పించండి. మీ ఏమైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కడ ఎక్కువ ఎక్కువగా మనకి పొడవుగా ఇలా గరికి కానీ మనకు కనిపిస్తే దాన్ని ఇలా లైట్గా ట్రిమ్ చేసేయండి. ఇలా సిజర్ పట్టుకొని అక్కడక్కడ ఇలా ట్రిమ్ చేసి దిగుడు దిగుడు లేకుండా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా అండి మాల. స్వామివారికి మన చేతులతో మనం తయారు చేసి సమర్పిస్తే ఆనందమే.
అంతే ఫ్రెండ్స్, గరికమాల అయితే రెడీ. ఇది మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఈ మాల తయారు చేసుకొని నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. ఒక లైక్ చేయడం వల్ల వీడియో ముందుకు వెళ్తుంది. Bye bye.